జిందాబాద్, జిందాబాద్।
हेलो। ఏదైతే
भारत माता की।
हेलो। आज भारत देशम पाकिस्तान दोईर मध्य జరిగిన యుద్ధమేమా आपण ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి आपण బంజారా బిడ్డ మురళీ నాయక్ ओ युद्धमेमा 14 మంది పాకిస్తాన్ ఉగ్రవాదులను मारताणी हाट फर्रुजे दशमा पाकिस्तान ఉగ్రవాదులు आपण మురళీ నాయకన मारनाके। దానికి సూచికగా आज आपण వాల్య తండా కావచ్చు, కోట్య తండా కావచ్చు, దోయ్ ఉమ్మడి గ్రామ పంచాయతీ పరిధిగా आज మురళీ నాయక్ ఆత్మకు శాంతి కలగణో కేతాణి కొవ్వొత్తి ర్యాలీని ప్రారంభించేచాం. हमार तांडे लास्ट నుంచి आज अताणो हम रैली విజయవంతం किदेचा। అదే విధంగా ఇండియన్ ఆర్మీमा ఉద్యోగం करेन आज आपण ఎంతో మంది బంజారా బిడ్డ కూడా जान इंटरेस्ट दिखाड़नो। आपण उद्योगम कतो खाली आपण आता करजोण उద్యోగాలు कोनी, भारत देशमेन सेवा करेनो करणो చాలా దృఢ సంకల్పం आपण యువతमा रेणो। आज 23 సంవత్సరాల మురళీ నాయక్ एकलो बेटा ओर याडी बापेन वो एक को, बेटा तू हमार एकलो छे, तू काई को अत एक उद्योगम आई छे, ओन करले ताणी हमेन देखले हनुमान के जे टाइम याडी म भारत देशमेन सेवा करनो, वो सेवामा म कुणस टाइम मर जाऊं तो काई छेनी, मार शव पे ई भारत देशेम झंडा रेणो केताणी प्राउड गा कोणो व्यक्ति आर्मी जवान मुरली नायक। आज मुरली नायक करणो आपण एक ग्रामेन परिमितम उणो मुरली नायक आज प्रपंचमा मुरली नायक उणो नाम सारी देशम प्रपंचमेन मालूम छे। అదే విధంగా ఆర్మీमा कतो చాలా గొప్ప సేవ करनो, आर्मी అనేది చాలా గొప్ప ఉద్యోగం. आज आपण యువత కూడా आपण చిన్న చిన్న ఉద్యోగాలనే ఈ కాకుండా ఆర్మీ జాయిన్ చాలా ఇంట్రెస్ట్ దిగాడను. ఉత్తర భారతదేశమే చాలా మంది ఆర్మీ జావ, आपण దక్షిణ భారతదేశం మాత్రం ఎవడి కానిస్టేబుల్ ఉద్యోగాలే, ఎవడి చిన్న చిన్న ఉద్యోగాలే देखलेताणी आपण దేశమేన సేవ करे जे విషయమే आपण సేవ कर्रे कोनी। కాబట్టి భవిష్యత్తు కూడా యువత ఆర్మీ జాయిన్ ఇంట్రెస్ట్ దిగాడను. आज हमार टांडेती अत्ते ताणो आ रैलीन విజయవంతం చేసిన యువకులు సేన రామ్ రామ్. Thank you, ధన్యవాదాలు.
जय हिंद। भारत माता की, भारत माता की। जोहार मुरली नायक, जोहार मुरली नायक। जय जवान, जय जवान, जय हिंद।
Hello, thank you. आज हमारी रैलीन విజయవంతం కిదిన ప్రతి ఒక్క యువకులన నమస్కారం. అదే విధంగా आपण अते घर जावजना చాలా జాగ్రత్తగా जाणो. అడవులుగా ఏడోటి జాతర काई పురుగు పూసి काई ఇయ్య जाय, జాగ్రత్తగా जाणो. Hello, hello. हमें 10-15 दाड़े हेट हमार ठाणे కూడా रैली काढे। आपण 26 మంది పహల్గామ్ ఉగ్రవాదులను దాడి కారణంగా हमार ఆధ్వర్యం काढे। आज हमार नगेश కావచ్చు, రాజారాం భియా ఆధ్వర్యమే हमेन కూడా ఈ ర్యాలీ పాల్గొన్నవని केताणी हमेन ముందు లాతాणी आज ర్యాలీ పాల్గొన్న हमेन ధన్యవాదాలు అన్న. ఇది ఈ काई को రాజకీయ పార్టీలేర్ మీటింగ్ कोनी। आज ये मीटिंग हुबे कतो आज మంచు ప్రాంతమే కూడా మురళి నాయక్ సరికి మనకి आपण దేశం కోసం కాపలా కాసరేదన आपण आता హాయిగా సోరేచా. आज आपण తిరిగి దూరం हम चाले तो కూడా हमें चाले कन लागी कोनी। ఈ ఆర్మీ అనే, ఇది ర్యాలీ అనే చాలా విజయవంతం కిదిన ప్రతి యువకులనే ధన్యవాదాలు. అదే విధంగా आज कुणस ప్రోగ్రామ్ होतोय ముందు లాణో, సక్సెస్ కర్నో, రాజకీయ పార్టీలకు వేరు, या ర్యాలీ అనేది చాలా గొప్ప విషయం కాబట్టి సేన ప్రత్యేక ధన్యవాదాలు కర్రేచా.
ఓకే. తమ్మి, పాట.